మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ చాలా మార్పులు తీసుకొచ్చాయి, ఉద్యోగులు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు లోకేష్ గారు.
విద్యా వ్యవస్థ ఉంది అంటే మేము అనుకున్నది జరిగింది అని అనిపిస్తుంది సార్. అంటే కొంతవరకు ఎప్పుడు అనుకున్నామంటే పర్యవేక్షణ విధానంలో మార్పు వచ్చింది పర్వాలేదు అనుకున్నాం, కానీ నిన్న మొన్న చూసిన ఒక మెసేజ్ వైరల్ అయింది. సో ఎస్పెషల్గా చెప్పా కదండి, పర్యవేక్షిస్తాము, రాబోయే రోజుల్లో అక్కడే ఉంటాము, పలానోళ్ళు వస్తారు. పర్యవేక్షణ అనేది ఎప్పుడూ ఉందండి. 25 సంవత్సరాల సర్వీస్, మాకు 27 సంవత్సరాల సర్వీస్లో ఎవరో వస్తారని పర్యవేక్షిస్తారని మేము పాఠశాలకు వెళ్ళలేదు. సమయపాలు అవన్నీ మామూలుగానే ఉంటాయి. అంటే మనం అడిగేది ఒకటైతే ఒక రకంగా చెప్తున్నారు. ఏదైనప్పటికీ పాఠశాలకు సంబంధించిన అందరం కూడా పనిచేస్తామండి. మేము అనుకున్న డిమాండ్స్ మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే ఆర్థిక పరమైనది ఎలాగో జరగట్లా. మీరు అడిగారు ఇప్పుడు డిఏకి సంబంధించి, పీఆర్సీకి సంబంధించిన కమిషన్ వేయలేదు, మాకు రావాల్సిన డిఏలు రాలేదు, ఏదో జీతం అయితే వస్తుంది ప్రస్తుతం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఆర్థికపరమైన డిమాండ్లు పెట్టాము, అవి కొంతవరకు నెరవేరాయని అనుకుంటున్నారు. కొంతవరకు మేము చేయబట్టి ఇలాంటి ధర్నాలే యూటీఎఫ్ ధర్నా చేయబట్టే ఆ మధ్యలో కొన్ని బకాయిలు ఉండి విడుదల చేశారు, తర్వాత ఇంకేమి రాలేదు, అలాంటివి ఉన్నాయి. దాంతోపాటుగా ఇప్పుడు కొత్తగా మా మధ్యన ఉన్నది అంటే ట్రాన్స్ఫర్స్. దీనికి ఏమి ఆర్థికపరమైనది ఏమీ లేదండి. ట్రాన్స్ఫర్ అంటే కోరుకున్న చోటుకి వెళ్ళడమే. సో దాంట్లో కూడా ఈ రకమైన ఇబ్బందులు పడతాం.
యాప్లో ఏమైనా తగ్గిందండి? గతంలో ఉన్న యాప్లు
యాప్ అంటే అన్నీ కలిపి ఒక లీప్ యాప్ అని చెప్పి ఒకటి పెట్టారు సార్. అది ఇంకా ప్రస్తుతం ఇంకా అంత పూర్తిగా ప్రాసెస్లోకి రాలేదు, రోజు అప్డేట్ అవుతుంది. మరి ఇంకా తర్వాత చూడాలి అది ఎలా ఉంటుందని.